రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూసినటువంటి దూడ పేదూడ తొలిచూరు ఈతండి. ఇప్పుడు ప్రస్తుతానికి జున్ను పాలండి. మీరు గేదె యొక్క సనకొట్టు విధానం కానీ రొమ్ము విధానం కానీ చూసుకోవచ్చండి. పెయ్యి అయితే తొలిపెయ్యండి, రెండు పళ్ళ మీద ఉందండి. గేదెపై అయితే పాలు మనకి ప్రస్తుతానికి ఇప్పుడు రోజు ఏళ్ళకి ఈని మూడు రోజులు అవుతుందండి. రోజుకు ఇప్పుడు ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందండి. మీరు పాలు మా వద్ద ఉదయం పూట సాయంత్రం పూట కూడా రెండు పూటల పాలు చూసుకొని గేదె యొక్క రకం పోల్చుకొని నాడిని పోల్చుకొని తీసుకొచ్చాను. అలాగే ఆంధ్ర తెలంగాణ రైతులకి నేను చెప్పింది ఏంటంటే గేదె యొక్క రకం కానీ నాడిని కానీ అన్ని విధాలు చూసుకోవచ్చు. అలాగే మా దగ్గర పాడి గేదెలు, శివుడి గేదెలు ఉన్నాయండి. అలాగే మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా యొక్క phone number nine triple six eight nine one six double one. మీకు పూర్తి వీడియో పంపమంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పంపండి, మీకు పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి.